So good afternoon, madam, అందరికీ, colleague DRDOs and other officers. So ఇప్పటివరకు మమతా రఘువీర్ గారు, డైరెక్టర్ ఎన్జిఓ, అదేవిధంగా వెంకటరెడ్డి గారు, ఉదయం మన మురళీ సార్. స్నేహ అంటే safety, nutrition, empowerment for adults and girls, health for adults and girls అనేది మనందరికీ తెలుసు. ఈ స్నేహ సంఘం జరిగింది. So last one year నుంచి ఏ విధంగా నడుస్తున్నాయి అనేది మన ఎక్స్పీరియన్స్ అనేది చెప్పమని ఇన్వైట్ చేయడం జరిగింది. మార్నింగ్ చాలా, సో దీనివల్ల రిజల్ట్స్ అనేది, అవుట్పుట్ అనేది చాలా బాగా అవుట్పుట్ వస్తుంది. సో కాబట్టి మనం చిత్తశుద్ధితోని ఈ గ్రూప్స్ను, మనం ఈ సంఘాలను ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. లక్కీగా the childrens are our ఈ these group childrens are మన ఎస్హెచ్జి గ్రూప్ చిల్డ్రనే కాబట్టి మనకు పెద్ద కష్టం కాకపోవచ్చు. ఎందుకంటే గ్రామాల్లో దాదాపు 95% above groups, 99 వరకు కూడా చెప్పొచ్చు. ఆల్ ఉమెన్ మెంబర్స్ అందరూ కూడా మనకు ఎస్హెచ్జిలో కవర్ అయి ఉన్నారు. సో వాళ్ళ చిల్డ్రన్నే మనం ఇప్పుడు గ్రూప్లుగా చేయబోతున్నాం కాబట్టి సో ఇది కొంత కష్టం కాకపోవచ్చు. అయినప్పటికీ కూడా మేము కొంత ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు స్కూల్ గోయింగ్ చిల్డ్రన్. మనం 15 to 18 years అంటున్నాం, 15 to 19 years అంటున్నాం. సో ఈ 15 to 19 years children అందరూ school going, college going children కాబట్టి వాళ్ళు మార్నింగ్ 8 నుంచి ఈవినింగ్ 8 వరకు కూడా బిజీ ఉంటారు. మోర్ ఓవర్ కొంతమంది పేరెంట్స్ దగ్గర నుంచి కూడా మనకు కొంత వ్యతిరేకత అనేది వస్తుంది. ఎందుకంటే మీరు పిల్లలు చదువుకునే సమయంలో గ్రూపులుగా చేసి వేరే యాక్టివిటీ చేస్తే వాళ్ళ చదువులు పాడైతాయి అనే ఒక వ్యతిరేకత కూడా పేరెంట్స్ నుంచి రావచ్చు. సో అది ఒక చదువుల పరంగా మనం ఆలోచిస్తే ఇబ్బంది అంటే వాళ్ళు చెప్పేది కరెక్టే అనిపిస్తుంది. కానీ చదువు ఒకటే కాదు, మనం వ్యక్తిత్వాన్ని కూడా రూపొందించుకోవాలి. పిల్లలకు మోరల్ వాల్యూస్ చెప్పాలి. సమాజంలో ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా కానీ, ఇంటర్నెట్ ద్వారా కానీ, ఇప్పుడు మనం రెగ్యులర్గా వాడుతున్నటువంటి మొబైల్ ఫోన్స్, నిరంతరంగా వాడుతున్న మొబైల్ ఫోన్స్ ద్వారా కావచ్చు, అంటే సమాజానికి మరి అవసరం లేని వ్యక్తులుగా, అంటే వాళ్ళు ఎమోషనల్గా ప్రతి ఇన్సిడెంట్ను ఎమోషనల్గా తీసుకుంటున్నారు. సో చెప్పరు, ఇంటి దగ్గర పేరెంట్స్ చెప్పరు, తర్వాత సమాజం చెప్పదు, వాడు ఎలా ఉన్నారు వాడికి తెలియదు. కాబట్టి వానికి ఒకటే ఆల్టర్నేట్ ఏంటంటే సోషల్ మీడియా, అదేవిధంగా మొబైల్లో వచ్చే అన్నీ కూడా వాడు చూసి అదే నిజం అనుకుంటాడు, ఇంతకుముందు మేడం కానీ సార్ కానీ చెప్పినట్టుగా. సో దాంతో చెడిపోయే అవకాశం ఎక్కువగా. ఆడపిల్లల విషయంలో మాత్రం చాలా కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే అడాల్సెంట్ గర్ల్స్ ఎవరైతే 15 to 18 years, 19 years ఉన్నా, సో దాన్ని ఇంకా మంచిగా మనం దాన్ని తయారు చేసుకుంటే, కొంత రాను రాను దాన్ని అప్డేట్ చేసుకుంటే డెఫినెట్గా రిజల్ట్స్ వస్తాయి. సో మేము వరంగల్ జిల్లాలో దాదాపు 11 మండలాలు ఉన్నాయి. అక్కడ 7 మంది బాలికలతోని ఏర్పాటు చేయడం జరిగింది. లెవెల్ వరకు కూడా కమిటీస్ వేసుకోవడం జరిగింది. సో అక్కడ నిరంతరం చర్చ చేసిన తర్వాత ఒక ఫీల్డ్ సర్వే కూడా చేయడం జరిగింది. మన గ్రామంలో ఎంతమంది అడాల్సెంట్ గర్ల్స్ ఉన్నారు, ఈ 15 to 18 years group వాళ్ళు ఎంత చేసి మనం లెక్కలు తీసుకున్నప్పటికీ కూడా మన గైన సంఘాలు చాలా తక్కువైనాయి. ఇంకా కూడా చాలా మంది వాళ్ళతోని మనం ఏదైనా సమావేశాలు ఏర్పాటు చేసుకోవడానికి వీలవుతుంది. సో మన గతంలో సమ్మర్లో కూడా క్యాంప్స్ చేయడం జరిగింది. 2nd నుంచి 30th వరకు క్యాంప్స్ చేశాము. అదేవిధంగా ఇప్పుడు దసరా వచ్చే దసరా సందర్భంలో కూడా వాళ్ళతోని కొన్ని ఆ గ్రూప్స్ అన్నిటితోని కలిసి కొన్ని కార్యక్రమాలు కూడా, ఈ బతుకమ్మ సంబరాలు, అదేవిధంగా ఆటల పోటీలు, సాంస్కృతిక కార్యక్రమం. అంటే దీనికి ఇక్కడ మేము సక్సెస్ఫుల్గా ఇన్ని సంఘాలు ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే మా జిల్లాలో టేకప్ చేస్తున్న స్ఫూర్తి ప్రోగ్రాం మేము టేకప్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా స్థాయిలో ఉన్న అందరు అధికారులు, మండల స్థాయిలో ఉన్న అందరు అధికారులు కూడా ప్రతి వారం ఏదో ఒక స్కూల్ కానీ ఏదో ఒక కాలేజ్ కానీ, అంటే హై స్కూల్ స్థాయి అంటే 8th 9th 10th school high school 1 hour వాళ్ళతోని మోరల్ వాల్యూస్ గురించి, తర్వాత లైఫ్ కోచింగ్ గురించి, తర్వాత వీళ్ళు ఏ స్థాయి నుంచి వచ్చి ఈరోజు ఇక్కడ ఒక మంచి రెస్పెక్టబుల్ ప్లేస్లో నిల్చొని ఈరోజు ఉన్నారు. సో వాళ్ళ యొక్క లైఫ్ జరుగుతుంది. సో దాంతో పిల్లలు కూడా మేము ఊహించిన దానికన్నా ఎక్కువ రెస్పాన్స్ కూడా రావడం జరిగింది. పిల్లలు మనం చెప్పింది మనము ఏదైతే చెప్తామో అది చాలా కాన్సన్ట్రేషన్తో వినడము, తర్వాత ఇట్లాంటి క్లాసెస్ మాకు ఇంకా కావాలని వాళ్ళు చెప్పడము, ఇదంతా కూడా ఇప్పుడు అక్కడ జరుగుతుంది. ఇది నాకు తెలిసి ఏ జిల్లాలో లేని విధంగా మా జిల్లాలో మేము టేకప్ ఏమొచ్చిందంటే కలెక్టర్ గారు ప్రతి హాస్టల్లో, రెసిడెన్షియల్ స్కూల్స్లో కావచ్చు, మోడల్ స్కూల్స్లో కావచ్చు, కేజీబీ స్కూల్స్లో కావచ్చు, అదేవిధంగా ఇక్కడ అంటే వాళ్ళకి యాక్సెసిబుల్ ఉండే విధంగానే, ఎక్కడో హెడ్ మాస్టర్ రూమ్లను, ప్రిన్సిపాల్ రూమ్లో కాకుండా, సో పిల్లలకి ఏ విధంగా అయితే డైనింగ్ హాల్ ఉంటుందో ప్రతి 1 వీక్ ఒకసారి అవన్నీ కూడా ఆ కంప్లైంట్ బాక్స్, టాయిలెట్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఏ విధమైన ప్రాబ్లం అనేది వాళ్ళు నిస్సంకోచంగా నిర్భయంగా అందులో రాయగలుగుతున్నారు. సో అంటే ఇండైరెక్ట్ ఏంటంటే వాళ్ళకు ఈ స్ఫూర్తి అనేది, స్ఫూర్తి ఆరోగ్య రక్ష అనే ప్రోగ్రామ్ స్కూల్స్లో, కాలేజ్లో, హాస్టల్స్లో, రెసిడెన్షియల్ స్కూల్స్లో కూడా కిషోర్ చాలా వరకు మనకు ఐడెంటిఫై అయింది ఏంటంటే ఎనీమిక్ పేషెంట్స్ చాలా వరకు రక్తహీనతతో బాధపడుతున్నటువంటి పిల్లలు ఎక్కువగా ఉన్నట్టు గమనించడం జరిగింది. దానికి మనము ట్రీట్మెంట్ కూడా మరి కన్సర్న్ డాక్టర్స్ టీంలో పంపించి చేయడం జరుగుతుంది. సో దీంతో ఏంటంటే పిల్లలు అట్రాక్ట్ అవుతున్నారు. కూడా జల్లి అనే గ్రామానికి రావడం జరిగింది. అక్కడ పిల్లలతో కూడా ఈ స్నేహ గ్రూప్ పిల్లలతో కూడా.